సింహరాశి గురించి ఈ ఆషాఢ మాసంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశికి అధిపతి రవి. మఖ, పుబ్బ, ఉత్తర. మఖలో 4 పాదాలు, పుబ్బలో 4 పాదాలు, ఉత్తర మొదటి పాదం. ఈ 9 పాదాలకు సంబంధించిన వాళ్ళంతా కూడా సింహరాశికి చెందిన వాళ్ళు ఉంటారు. ఈ సింహరాశికి అధిపతి రవి. ఈ మాసమంతా కూడా రవి 12వ స్థానంలో అంటే కర్కాటక రాశిలో సంచారం, అందున శుక్రుడితో సంచారం చేయడం ఏదైతే ఉందో అది కొంతవరకు ఇబ్బంది పెట్టేటువంటి అంశం. సింహరాశి వాళ్ళు ఈ మాసమంతా కూడా ఆరోగ్య సంబంధ విషయాలలో మెలకువలు పాటించాలి. ఎందుకంటే వ్యయస్థానంలో రవి ఉండడం వల్ల ఆరోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు బాగా కలిగజేస్తాడు సింహరాశి వాళ్లకు. అందులో శుక్రుడితో కలిసి ఉండడం వల్ల గృహిణులకు, ముఖ్యంగా స్త్రీలకు లేదా గృహస్థులైనటువంటి మగవాళ్ళ యొక్క భార్య సంబంధించినటువంటి వ్యక్తులకు ఆరోగ్య విషయంలో చాలా ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది సింహరాశి వాళ్ళకు. భార్య మూలకమైనటువంటి ధన వ్యయాలు, తండ్రికి సంబంధించినటువంటి ధన వ్యయాలు, అదేవిధంగా స్త్రీ మూలకమైనటువంటి ధన వ్యయాలు, అదేవిధంగా ముఖ్యంగా మాతృమూలకమైనటువంటి ధన వ్యయాలు సింహరాశి వాళ్ళకు బాగా ఉంటాయి. బాగా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాల్సినటువంటి మాసం ఆషాఢ మాసం సింహరాశి వాళ్లకు. ఇక రెండవ స్థానంలో కేతు సంచారం వల్ల ధన నష్టాలు, ముఖ్యంగా ఆకస్మికంగా ధన నష్టాలు లభించేటువంటి అవకాశం ఉంటుంది సింహరాశి వాళ్ళకు. ఊహించినటువంటి ధన ఆదాయం ఉన్నా అంతకంటే ఎక్కువ ఊహించినటువంటి ధన వ్యయాలు కలిగజేస్తాడు రెండవ స్థానంలో కేతువు సింహరాశి వాళ్ళకు. అంటే ఆరోగ్య విషయంలో కావచ్చు, లేదా ప్రయాణాల విషయంలో కావచ్చు, లేదా ధార్మికమైనటువంటి, దైవికమైనటువంటి, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలలో ఆకస్మికంగా ధన వ్యయం ఖర్చు చేయిస్తాడు కేతువు రెండవ స్థానంలో ఉండి. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంటుంది సింహరాశి వాళ్ళు.
దూర ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయాణాలలో జాగ్రత్తలు వహిస్తూనే ఖర్చులకు సిద్ధంగా ఉండాల్సి వస్తుంది సింహరాశి వాళ్ళు ఈ ఆషాఢ మాసం అంతా కూడా. ఇకపోతే సింహరాశి వాళ్ళకి 7వ స్థానంలో కుంభరాశిలో శని సంచారం నడుస్తూ ఉంది. శని సంచారం వల్ల భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలకు, నువ్వెంత అంటే నువ్వెంత అనుకునే అవకాశాలు చాలా ఉంటాయి సింహరాశి వాళ్లకు. భార్య విషయంలో భర్త కానీ, భర్త విషయంలో భార్య కానీ ఎంత మౌనంగా ఉంటే, ఎంత మౌనంగా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఉంటే అంత శుభప్రదంగా సాగుతుంది ఈ ఆషాఢ మాసం అంతా కూడా. ఎందుకంటే రవిశనులు ఇద్దరు కూడా శత్రువులు, అందులో సమసప్త స్థితిలో ఉన్నారు కాబట్టి శని దృష్టి సింహరాశి మీద అర్ధ దృష్టితో ఉంది కాబట్టి కుటుంబ కలహాలకు, భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలకు ఎక్కువ అవకాశం ఉంటుంది శని ప్రభావం వల్ల ఈ ఆషాఢమాసం అంతా కూడా. అదేవిధంగా 6వ స్థానంలో రాహు సంచారం వల్ల శత్రుజయం, కార్యానుకూలత, ఏ పని చేపట్టినా కానీ శీఘ్రంగా పూర్తి అవ్వడానికి, విజయవంతం అవ్వడానికి రాహు సహకరిస్తాడు. ఈ సింహరాశి వాళ్ళకి 8వ స్థానంలో ఉండడం వల్ల కొంతవరకు. అయితే చివరిలో మాత్రం అంటే పున్నమ తర్వాత అమావాస్య వరకు మాత్రం దీనికి వ్యతిరేక ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది రాహు సింహరాశి వాళ్ళకి. అంటే కార్య వ్యతిరేకత, విఫలత, ప్రయాణాలలో నష్టాలు, తర్వాత అనుకున్న పనులన్నీ కూడా వాయిదా వేయాల్సి రావడం, ముఖ్యంగా కోర్టు విషయాలలో న్యాయ విషయాలకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా వాయిదా వేయాల్సి రావడం వస్తుంది సింహరాశి వాళ్ళకి రాహువు అష్టమ స్థానంలో 8వ స్థానంలో సంచారం వల్ల. తర్వాత కుజుడు, గురువు 10వ స్థానంలో ఉన్నారు. వీళ్లకు సింహరాశి వాళ్ళు కాబట్టి 10వ స్థానంలో గురువు అనుకూలుడు కాదు, కుజుడు కూడా అనుకూలుడు కాదు. వృత్తిపరమైనటువంటి విషయాలలో విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్లకు, తర్వాత రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, ప్రభుత్వ అధికారులకు, వీళ్ళందరికీ కూడా పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఇస్తారు కుజుడు కానీ గురువు కానీ పదవ స్థానంలో ఉండడం వల్ల వృత్తి వ్యాపార నష్టాలు కలగజేస్తారు. ఇంకా ప్రయాణ సంబంధించినటువంటి విషయాలలో కూడా కుజుడు గాయాలు, దెబ్బలు లాగించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత సంతాన విషయంలో కూడా గురువు బాగా ఖర్చు చేయిస్తాడు, అనుకోనటువంటి ప్రయాణాలు చేయిస్తాడు. తర్వాత ప్రయాణాలలో గాయాలు, అవసరమైతే చిన్న చిన్న శస్త్రచికిత్సలు కూడా అవకాశం కలిగిస్తాడు కుజుడు సింహరాశి వాళ్లకు 10వ స్థానంలో ఉండడం వల్ల. ఓవరాల్గా చూసుకుంటే మొదటి 15 రోజులు ఆషాఢ మాసంలో ఒక 60% అనుకూల ఫలితాలు ఉన్నా కానీ పౌర్ణిమ తర్వాత అమావాస్యకు వచ్చేటువంటి 15 రోజుల కాలంలో మాత్రం సింహరాశి వాళ్ళకి పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళు ఆదిత్య హృదయ పారాయణం చేసినట్టయితే, గాయత్రి రామాయణ పారాయణం చేసినట్టయితే, ఎందుకంటే సింహరాశి వాళ్లకు అధిపతే రవి కాబట్టి రవి అనుకూలతలు ఈ రాశి వాళ్లకు అనుకూలంగా లేడు కాబట్టి ఖర్చులు అధికంగా ఉన్నాయి కాబట్టి ఆరోగ్య విషయం లోపల ధన వ్యయం ఎక్కువగా చేయించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆదిత్య హృదయ పారాయణం తప్పకుండా సింహరాశి వాళ్ళు చేసుకోవాలని సూచించడం జరుగుతుంది. సింహరాశి వాళ్లకు వీలైతే గోధుమలు దానం చేయడం ద్వారా, తర్వాత సూర్య భగవానునికి లేదా నవగ్రహాలకు స్తోత్ర పారాయణం చేయడం ద్వారా వాళ్ళు ఈ పాప ఫలితాల నుంచి లేదా కష్టాల నుంచి కొంచెం గట్టెక్కే అవకాశం ఉంటుంది. ఈ ఆషాఢ మాసం అంతా కూడా గమనించాల్సిందిగా సూచించనైనది.